ధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయ ఉపదేత్ తస్స తస్ నిస్సరతే వాణిజ్య హు కన్యా అరుణాం కరుణా త్రంగితాక్షిం దృతపాషాంకుష పుష్పబాన్ చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేట టాపిక్ ఏదైతే ఉందో చాలామందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా ఫలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడం జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే దా అది కాకుండా మనం ఫ్రీ ఫ్రీవిల్ అంటుంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ను సంపాదించడము జాబుకి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ అసలు అది ఆస్ట్రలాజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే సింహ లగ్నము సింహరాశి సింహం వారికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే యునిక్నెస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది మరి మీకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో చాలా ఇబ్బంది ఉందండి ఉద్యోగం రావట్లేదు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాం అక్కడ ఏదో ఉద్యోగం వస్తుందంటే అక్కడ రాక మళ్ళీ ఇండియాకి రావాల్సి వస్తుంది అది ఇది చాలా గందరగోళంగా ఉంది పరిస్థితి మీరు ఏం చేసుకుంటే మీకు ఉద్యోగం వస్తుంది జనరల్గా మీ పర్సనల్ లో దశమాధిపతి మీ పర్సనల్ లో ఎక్కడ ఉన్నారు మీ పర్సనల్ చాట్ ఈస్ డిఫరెంట్ బట్ ఇన్ జనరల్గా మీ సింహ లగ్నంలో మీరు జన్మించారు లేదా లగ్నం తెలీదు రాశిలో జన్మించారు సింహరాశిలో జన్మించారు అన్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ప్రస్తుతం కూడా మీకు రెండవ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మొట్టమొదటిగా గణపతి ఆరాధన ఓం గం గణాధిపతయే నమ ఓం నమో నారాయణాయ ఓం నమో వెంకటేశాయ ఇచ్చేయండి మెయిన్గా ఫస్ట్ ఓం గం గణాధిపతి నమ ఓం నమో నారాయణాయ ఓం నమో వెంకటేశాయ ఇది కనుక మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ యొక్క జాబ్ రిలేటెడ్ సంబంధించిన ఇబ్బంది ఏదైతే పడుతున్నారో మీరు కెరియర్ పరంగా ప్రొఫెషన్ పరంగా అది ఫస్ట్ ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు అలాగే మీకు టెన్త్ లాడ్ ఎవరు అంటే శుక్రుడు గ్రహం ఎలా ఉందో చూసుకోవాలి స్థానము అంటారంటే వృత్తి స్థానము శుక్రుడు కనుక ఏ కేతుతోనో వెళ్ళి కలిచాడు లేకపోతే పాపగ్రహాల మధ్యన ఉన్నాడు రాహుతో రాహుతో కలిస్తే మంచిది శుక్రుడు ఇబ్బంది ఏం లేదు లగ్జరీ యోగాని ఎక్కువగా ఇస్తాడు కానీ కేతు ఈజ్ వైరాగ్యకారకుడు స్ట్రకింగ్ ప్లానెట్ అంటూ ఉంటారు అదేవిధంగా ఒక్కోసారి శుక్రుడు అస్తంగత్వ దోషం అయిపోతుంది అంటే రవితో కలిసి ఉంటాడు అప్పుడు ఏమైపోతుంది జాబ్ సంబంధించినటువంటి విషయాలలో మొట్టమొదటిగా కొంత ఇబ్బంది పడి దాని తర్వాత బాగుండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు ఏం చేయాలి ఎక్కువగా ఉదా ఉదాహరణకి మీకు శుక్రుడు రవితో కంబస్ట్ అనుకోండి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి మీ లగ్నాధిపతి అయినప్పటికీ కూడా అక్కడ కంబస్ట్ యోగం కంబస్ట్ యోగమే గుర్తుపెట్టుకోండి అలాగే గోవులకి పర్టికులర్గా మీరు ఏం చేయాలి అంటే అరటికాయలు అంటారు అరటికాయలు మెయిన్గా తినిపిస్తూ ఉండాలి అదేవిధంగా బియ్యపు పిండి ఈ రెండు కనుక గోవులు తినిపించడము వీలైతే శనగలు బియ్యము కనుక దానంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు దోషం అనేటువంటి తగ్గుతుంది కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలు ఉండవు దాన్ని ఎలా కనుక్కోవాలి జన్మ జన్మజాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతి ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడు మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బాగుండి బుధ గ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందండి ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసే ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియెంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీరు ఒకళ్ళు ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండి ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేటు వాళ్ళు వెంచర్ వేశారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం ఇస్ సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తిత్వం మూలంగా ధనయోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది ఇక్కడ ఎందుకు ఉంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాశుల వైపు బుధుడు వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మల్యానికి రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుండదు దానికి కారణం ఏమిటి మీ జన్మజాతకంలో విదేశీ ధన యోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వల్వ్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు ఒకవైపు ఉంటే ఇంకో వైపు వెళ్ళి శని దాని దానికి కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అన్ని కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు టెన్ ట్వెల్వ్ కాంబినేషనే లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే టైం పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయిపోతాయి ఇంత టైం వేస్ట్ అయిందని మల్యానికి రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు పుట్టామనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏమిటి మన కర్మ ఏమిటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటి చాలా క్లిష్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్ తీసుకోండి లేదంటే నా దగ్గర చార్ట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను వెళతా మనం వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియ నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్ లో ఇంప్రూవ్మెంట్స్ కూడా మనకు వస్తుంది అది ఓం మాణిక్య మకుటాకార జానురాజిత ఏ నమ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువ ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను కానీ వచ్చిన వారం రోజుల డబ్బులు అన్నీ అయిపోతాయి నా పరిస్థితి ఏమో అన్నది ఖర్చులు ఉన్నాయని ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర సేవితాయి అని అవహాన్ చేసుకోండి లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది లద్దహాస్ నామాల్లో అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త ఏ కాని నామస్కరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది అన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్లో గనక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్ లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే గనక మీరు ఒక కాపర్ పట్టీ లాంటిది వేసేసేయండి సరిపోతుంది దాని చుట్టూ కమోడ్ చుట్టూ ఓకే అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ అదేవిధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాబట్టి రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్ ఓట్ పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ వాళ్ళకి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఆ వేరే స్థానము స్పేస్ సెలిమెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ